నలిగిన మనస్సుగలవారిని రక్షించు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నలిగిన మనస్సుగలవారిని రక్షించు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సేవకుల ప్రాణమును విమోచించు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సేవకుల ప్రాణమును విమోచించు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అంతరిక్షమునంటూ సత్యసంధత్వము కలిగిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అంతరిక్షమునంటూ సత్యసంధత్వము కలిగిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాగాధములతో సమానమైన న్యాయవిధులు గల దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాగాధములతో సమానమైన న్యాయవిధులు గల దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నరులను జంతువులను రక్షించు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నరులను జంతువులను రక్షించు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎంతో అమూల్యమైన కృప కలిగిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఎంతో అమూల్యమైన కృప కలిగిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. జీవపు ఊట కల దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. జీవపు ఊట కల దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. వెలుగును వలె నా నీతిని మధ్యాహ్నమును వలె నా నిర్దోషత్వమును వెల్లడిపరచు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. వెలుగును వలె నా నీతిని మధ్యాహ్నమును వలె నా నిర్దోషత్వమును వెల్లడిపరచు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం.